గోదావరిఖని సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో శుక్రవారం MRPS పెద్దపల్లి జిల్లా స్థాయి సమావేశం జరిగింది. జిల్లా అధ్యక్షులు మంతిని చందు మాదిగ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి రాష్ట్ర ఇన్ఛార్జ్ ఏపూరి వెంకటేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి ఏకుశంకర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. MRPS గ్రామ నూతన కమిటీలు జెండా గద్దెల నిర్మాణాలపై సమావేశాన్ని చర్చించారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ జూలై ఏడున ముప్పై ఒకటిన దండోరా ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా దండోరా ఉద్యమానికి సహాయ సహకారాలు అందించిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలతో మమేకమై ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి వివిధ సంఘాల నాయకులను ఘనంగా సన్మానించాలని దిశానిర్దేశం చేశారు.
రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భవించి జూలై ఏడవ తేదీ నాటికి ముప్పై ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ప్రతి మాదిగ పల్లెలో చదువుకున్న నిరుద్యోగులతో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవటం, మాదిగ ఉద్యమాన్ని బలోపేతం కోసం మాదిగ మహిళా సమైక్య సంఘాన్ని ఏర్పాటు చేసుకోవటం, మాదిగ విద్యార్థి, మాదిగ యువసేన నూతన కమిటీలను ఎన్నిక చేసుకొని నూతన కమిటీల ఆధ్వర్యంలో జూలై ఏడున MRPS ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా నిర్వహించుకోవటానికి MRPS నూతన కార్యాచరణ పేరుతో ముందుకెళ్తుంది. ఆ రోజు జరిగే జెండా ఆవిష్కరణకు ఆ గ్రామంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, ప్రజాప్రతినిధులు, పెద్దలని అందరినీ ఆ జెండా ఆవిష్కరణకు పిలిపించుకొని వారికి గౌరవపూర్వకంగా, మర్యాదపూర్వకంగా ఒక శాలువాలు, దండలుతో వారిని సన్మానిస్తూ ముప్పై ఏళ్ళుగా సమాజంలో ఉన్న కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా అందరూ మాకు సహకరించబట్టి MRPS వర్గీకరణ సాధించుకోవటం జరిగింది. పోరాడి సాధించింది మేమైనా మాకు సహకారం అందించింది మీరందరూ కాబట్టి MRPS వర్గీకరణ సాధించుకొని సమాజంలో ఒక బలమైన సమస్యల మీద మరో పోరాటానికి సిద్ధమయ్యే క్రమంలో మీరందరూ కూడా మాకు గతంలో సహకరించినట్టే భవిష్యత్తు పోరాటంలో, ఉద్యమంలో కూడా మీరందరూ సహకరించాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ సాయంత్రం మందకృష్ణ మాదిగ గారి అరవై ఒకటో పుట్టినరోజును అరవై పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకొని కేక్ కట్ చేసుకొని మాదిగలందరూ రాజకీయాలకు అతీతంగా కృష్ణమాదిగ గారికి అండగా దండోరా జెండాలో మేము పయనిస్తామని, మాదిగ జాతి హక్కులు, ఆత్మగౌరవం, అంతిమంగా రాజ్యాధికారం కృష్ణమాదిగ గారు జరిపే పోరాటంలో మాదిగలుగా మేము కృష్ణ వెన్న వెన్నంటి ఉంటామని ప్రమాణం చేస్తూ.
కార్యక్రమంలో MRPS నాయకులు అంబాళ రాజేందర్, కన్నూరి ధర్మేందర్, పల్లెబాపు, కొండల రాజేందర్, మామిడిపల్లి దశరథం, కాసిపెట్టి రాజయ్య, అగ్గిమల్ల కుమరయ్య, రాకేష్, ఈదునూరి కుమరయ్య తదితరులు పాల్గొన్నారు.